హాయ్ అండి అందరికీ. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు లేకుండా ఇన్స్టెంట్గా మనం ఇడ్లీ అయితే ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలో చూద్దాం. సో దీనికోసం నేనైతే ఇక్కడ ఈ instantidli అనేది అటుకులు అలాగే బొంబాయి రవ్వతో కలిపి చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ టూ కప్స్ వరకు అటుకులు తీసుకున్నాను. ఒక చిన్న బౌల్తో కొలుచుకున్నాను. నేను టూ కప్స్ వరకు అటుకులు ఇలా తీసుకొని ఒకసారి వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వాష్ చేసుకుని ఇందులోకి మనం ఒక కప్పు వరకు పెరుగు అనేది వేసేసుకోవాలి. టూ కప్స్ వరకు మనం అటుకులు తీసుకున్నాం. ఇందులోకి వన్ కప్ వరకు పెరుగు తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసిన తర్వాత దీన్ని అయితే కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం సేమ్ ఇదే కప్తో ఒక కప్పుడు వరకు బొంబాయి రవ్వ తీసుకుందాం. సో బొంబాయి రవ్వ అనేది స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఇడ్లీ అనేది చాలా టేస్ట్ వస్తుంది. మనం వేపుకున్న తర్వాత మనం దీన్ని కలుపుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత దాన్ని కొంచెం సేపు చల్లారి పెట్టేసుకొని దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. సో దీన్ని అయితే ఫైన్ పౌడర్లా చేసుకున్న తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో అటుకులు అలాగే పెరుగు కలిపి పెట్టుకున్నాం కదా అందులోకి, సో దీన్ని అయితే వేసేసుకుందాం. సో ఫస్ట్ అయితే నేను దీన్ని ఒక బౌల్లోకి ఇలా వేసేసుకుంటున్నాను. ఇలా మనం మిక్సీ పట్టిన బొంబాయి రవ్వ అయితే దీనిలో వేసేసుకొని, సో ఇక్కడైతే చూసారు కదా ముందుగా నానబెట్టుకున్నాం. దీన్ని కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. సో ఎందుకో ముందుగా మిక్సీ జార్లోకి నానబెట్టిన అటుకులు అలాగే పెరుగుద్ది కూడా తీసుకొని దీన్ని కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఏదైతే మనం బొంబాయి రవ్వ మిక్సీ పట్టుకుని వేసుకున్నామో ఆ బౌల్లోకి దీన్ని కూడా మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఇడ్లీ వేసుకోవడానికి మనకి రెడీ అయిపోతుందండి పిండి అనేది. మనం పప్పు నానబెట్టి కడిగి ఇదంతా లేకుండా ఇన్స్టెంట్గా ఇడ్లీ చేసుకోవాలంటే మీరు ఇలా కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే నేను మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని మనకి కన్సిస్టెన్సీ ఎలా అయితే కావాలో ఆ విధంగా నేను ఇలా నీట్గా కలిపేసుకున్నాను. దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు మనం ఈ ఇన్స్టెంట్ ఇడ్లీలోకి చట్నీ అయితే రెడీ చేసుకుందాం. సో సేమ్ ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వేపించిన పప్పు అలాగే హాఫ్ కప్పు వరకు కొబ్బరి ముక్కలు, నేను ఇక్కడ కొబ్బరి చట్నీ రెడీ చేసుకుంటున్నాను. అలాగే నాలుగు నాలుగు లేక ఐదు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అలాగే కొంచెం చింతపండు వేసేసుకోండి. అండ్ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసుకొని సో దీన్ని అయితే ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. సో మిక్సీ పట్టేసుకున్న తర్వాత సో మనం ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనకి చట్నీ ఎలా అయితే కావాలో అలా అయితే రెడీ చేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకోండి సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో తాలింపు చట్నీలోకి తాలింపు కోసం ప్యాన్ అనేది హీట్ అయిపోయిన తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే తీసుకున్నాను. తర్వాత అన్నీ కలిసిన తాలింపులు వేసేసుకుంటున్నాను. అలాగే ఒక ఎండుమిర్చి ఎండుమిర్చి రెండు ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను ఇలా చట్నీ పట్టేసుకున్నాను. ఈ తాలింపులోకి మనం ఆ చట్నీ కూడా వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకుంది ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా వేసేసుకోవచ్చు, మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ బట్టి. సో ఇలా మనం మిక్సీ పట్టుకున్న చట్నీ కూడా ఇందులోకి వేసేసుకుంటే మనకి ఇక్కడ కొబ్బరి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది చట్నీ. ఈ చట్నీ ఈ నార్మల్ ఇడ్లీలోకే కాదు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఎందులోకైనా ఈ చట్నీ మీరు రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. సో ఇక్కడైతే నాకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. సో మనమైతే అన్నీ కలుపుకున్నాం కదా మనకి ఇడ్లీ పిండి కోసం. సో అదైతే ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానపెట్టేశాను. తర్వాత ఓపెన్ చేసి ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం బేకింగ్ సోడా అండ్ ఇందులోకి కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకున్నాను. ఇలా నిమ్మరసం కూడా వేసేసుకొని దీన్ని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనమైతే ఇడ్లీ రెడీ చేసేసుకుందాం. సో దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలాగా పక్కన పెట్టేసుకున్నాను. ఇన్స్టెంట్ కాబట్టి నేను ఇక్కడ కొంచెం బేకింగ్ సోడా అనేది యాడ్ చేసేసుకున్నాను అనమాట. సో కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడైతే నేను ఇడ్లీ పాత్రలో తీసుకొని సో మనం ఇడ్లీలు అయితే ఎలా వేసుకుంటామో అలాగే ఇలా కూడా వేసేసుకున్నాను. సో ఇలా పెట్టేసేసుకుని సో వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. సో ఇలా అయితే రెడీ చేసేసుకున్న తర్వాత మనం స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వాటర్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇడ్లీ పాత్రలను కూడా పెట్టేసుకొని ఇడ్లీలు అయితే రెడీ చేసేసుకోవాలి. మనం ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిచ్చేసుకుంటే మనకి ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇదైతే మీరు కూడా ట్రై చేయండి. ఇడ్లీ అనేది చాలా సాఫ్టీగా వస్తాయి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఉడికిపోయింది, తీసేసామన్నమాట. సో చూసారు కదా ఇడ్లీ అనేది ఎంత సాఫ్టీగా ఉంటుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చాలా మెత్తగా ఉంటుంది. సో మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ఇడ్లీ అనేది ఇన్స్టెంట్గా ఇడ్లీ చేసుకోవడం మనకి పప్పు లేకపోయినా సో ఇలా మనం రెడీ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ మనం ఇడ్లీలోకి మనం ఈ చట్నీ అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. సో ఈ చట్నీ అనేది సర్వ్ చేసుకున్నాను. చట్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది, సింపుల్గా చేసేయచ్చు. ఇడ్లీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఫైనల్గా మనకి instantidli అనేది మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ బ్లాగ్స్కి.